ఈ నెల పదహారున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేషన్ ఘన్పూర్లో పర్యటించనున్నారు. ఈ నెల పదహారున స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో శుక్రవారం ఘన్పూర్ నియోజకవర్గంలోని శివునిపల్లి శివారులో జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్, రోహిత్ సింగ్, డీసీపీ రాజమహేంద్ర నాయక్, ఆర్డీఓలు వెంకన్న, గోపీరాం సంబంధిత అధికారులతో కలిసి ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి పర్యవేక్షించారు. ముందుగా హెలిప్యాడ్, సభాస్థలికి సంబంధించిన ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులకు ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ దిశానిర్దేశం చేశారు. డయాస్, గ్యాలరీ, రైలింగ్లను పార్కింగ్ స్థలం వద్ద, సభా ప్రాంగణానికి కొంచెం దూరంలో త్రాగునీటి సౌకర్యం, అలాగే నీడ కోసం షామియానాలను పగడ్బందీగా ఏర్పాటు చేయాలన్నారు. ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉండాలని, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఔషధాలు సరిపడా, ముందస్తు జాగ్రత్తలో భాగంగా అగ్నిమాపక యంత్రాలతో సిబ్బంది అందుబాటులో ఉండాలన్నారు. సరిపడా శానిటేషన్ సిబ్బందిని నియమించుకోవాలన్నారు. వివిధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ముఖ్యమంత్రి పర్యటన విజయవంతంగా జరిగేలా కృషి చేయాలని సూచించారు. ఈ పరిశీలనలో విద్యుత్ ఎస్ఈ వేణుమాధవ్, డిఆర్డీఏ వసంత, డిపిఓ స్వరూప, వివిధ శాఖల జిల్లా అధికారులు, పోలీసు అధికారులు, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.